ఎనిమిదో విషయము, అత్యధికంగా మేము ఆరాధన చేస్తూ ఉండాలి. ఖాళీ సమయాలను కూడాను ఆరాధన కోసం కేటాయించాలి. మనలో చాలా మంది ఖాళీ సమయం కదా, కాసేపు టైం పాస్ చేద్దాము, కాసేపు తిరగడానికి వెళ్దాము, విహారయాత్రకు వెళ్దాము, కాసేపు వాకింగ్ చేసుకుని వద్దాము, కాసేపు పడుకుందాము. పడుకోవడం చెడ్డ చెడు విషయం ఏం కాదు, పడుకోవడం కూడా ఒక ఆరాధనే. కానీ ఖాళీ సమయాన్ని ఖాళీ సమయాన్ని కూడా అల్లాహ్ యొక్క ఆరాధన కోసం సమయం కేటాయించినట్లయితే అందు దాని ద్వారా కూడాను అల్లాహ్ మన యొక్క ఉపాధిలో మన యొక్క సంపాదన బరకత్ ప్రసాదిస్తారు. హదీస్ కుదుసీలో అల్లాహ్ అంటున్నారు, యబ్న ఆదం, ఓ ఆదము సంతానమా, తఫర్రగ్ లి ఇబాదతి, నా కోసం నీ ఖాళీ సమయాలు ఏవైతే ఉంటాయో నా ఆరాధన కోసం నీ ఖాళీ సమయాలను కేటాయించు. అమ్లఉ కల్బక గినన్, నీ యొక్క మనసును ధనవంతులుగా చేస్తాను. వ అమ్లఉ యదైక రిజ్ఖన్, నీ చేతుల్లో ఉపాధిని రిజఫ్ను నేను పెం అల్లాహ్ తాలా అంటున్నారు, వ అమ్లఉ యదైక రిజ్ఖన్, నీ యొక్క చేతులను నా యొక్క ఉపాధితో బర్కత్తో నింపివేస్తాను. యబ్న ఆదం లా తుబాయిద్ మిన్ని, నువ్వు నా నుండి దూరంగా వెళ్ళమాకు ఆదము సంతానమా. వ అమ్లఉ కల్బక ఫక్రన్, నీ మనసులో పేదరికం వచ్చేస్తుంది. వ అమ్లఉ యదైక షుగులన్, నీ చేతులన్నీ కూడాను రిజఖ్ నుండి దూరం అయిపోతాయి. కాబట్టి మనము ఖాళీ సమయాల్లో వృధా వృధా చేయకుండా అల్లాహ్ ఆరాధన ద్వారా అల్లాహ్ను ఆరాధన చేస్తూ, అది నమాజ్ అయినా కావచ్చు, తిలావతి ఖురాన్ అయినా కావచ్చు, జికర్ అయినా కావచ్చు, ఏదైనా కావచ్చు, దాని ద్వారా మేము అల్లాహ్ యొక్క ఉపాధిని, అల్లాహ్ యొక్క బర్కత్ను దక్కించుకోవడానికి ప్రయత్నించాలి.